నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ వారం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండనుంది, వారికి కలిగే శుభాలేమిటి, వారు ఏ దైవాన్ని ఆరాధించాలి, ఎలాంటి పరిహారాలు పాటించాలి ఇత్యాది అంశాలకు సంబంధించి పూర్తి వివరాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, అదేవిధంగా జ్యోతిష్య శాస్త్రంలో 4 బంగారు పతకాలు సాధించినటువంటి ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ సంక్రమంచి రామకృష్ణ శాస్త్రి గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఈ వారం గ్రహగమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం మేషలగ్నం, మేషలగ్నంలో ఉచ్చస్థ సూర్య భగవానుడు, మేషంలో సూర్యుడు అలాగే గురువు, మిథునంలో చంద్రుడు, కన్యలో కేతువు, కుంభంలో కుజశనులు, మీనంలో శుక్ర రాహు బుధ గ్రహాలు సంచారాన్ని కొనసాగిస్తున్నాయి. సూర్యుడు ఉచ్చరాశిలో ఉండేటటువంటి నెల ఇది. సూర్యుడు ఉచ్చరాశిలో ఉన్నప్పుడు సర్వులకు ఆరోగ్యము, అధికారము, ఆనందము, ఆత్మస్థైర్యము విశేషంగా ఉంటాయి.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మేషరాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. గత వారాల నుంచి వస్తున్నటువంటి గ్రహబలం కొనసాగుతోంది. గ్రహబలంలో ఎటువంటి మార్పు లేదు. మూడో రాశిలో చంద్రుడు, 11లో కుజశనులు, 6లో కేతువు, 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. మనోబలం సదా ముందుకు నడిపిస్తుంది. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి. మంచి తెలివితేటలు కలుగుతాయి. అభివృద్ధి బాటలో పయనిస్తారు. బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఉత్సాహభరితంగా ముందుకు సాగండి. నలుగురిని కలుపుకుపోవాలి. మీరు సకాలంలో మీ బాధ్యతలను మీరు నిర్వర్తించుకోవడం ద్వారాగా సంతృప్తికరమైనటువంటి ఫలితాలను పొందుతారు. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. ఆచార వ్యవహారాల్లో శ్రద్ధ పెంచండి. అపార్థాలకు అవకాశం ఉంది కాబట్టి దగ్గర వారితో సౌమ్యంగా మితంగా సంభాషించండి. చంచల నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. మొహమాటంతో ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల మీదైన ప్రతిభను కనపరచండి. గతానుభవంతో వ్యవహరిస్తే మేలు జరుగుతుంది. వారం మధ్యలో ఒక ఆపద నుండి బయటపడతారు. విసుగు చెందకుండా పనిచేయండి. అప్పుడే మీరు అనుకున్నది మీరు సాధిస్తారు. ఆర్థిక జాగ్రత్తలు అవసరం. వారం చివరి భాగంలో శుభవార్త వింటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం చాలా మంచిది.
మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి గురుగారు?
మేషరాశి వారు సూర్యుడిని దర్శించడం వల్ల ఆత్మస్థైర్యం పెరుగుతుంది.
వీరు ఏ విధానం చేస్తే మంచిది?
గోధుమలు దానం చేయండి.
గురువుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండనుంది?
వృషభ రాశి వారికి 3 గ్రహాలు శుభ ఫలితాలను ప్రసాదిస్తున్నాయి. గత వారం 4 గ్రహాలు అనుకూలిస్తే ఇప్పుడు 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. ఏకాదశంలో శుక్ర, రాహు, బుధ గ్రహాలు శుభయోగాలు కొనసాగుతున్నాయి. విశేషమైన వ్యాపార యోగ సిద్ధి బుధగ్రహ అనుగ్రహంతో కలుగుతోంది. ఏకాదశస్థ బుధుడు మీ యోగ్యతను పెంచుతాడు. యోగ్యతను అనుసరించి ఆలోచనలకు తగ్గట్టుగా సత్ఫలితాలను సాధించండి. బుద్ధిబలంతో మంచి లాభాలుంటాయి. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా ఆపదల నుండి బయటపడతారు. పట్టుదలతో చేసే పనులు కార్యసిద్ధినిస్తాయి. ఏకాదశంలో రాహుగ్రహ యోగం పట్టుదలని ప్రసాదిస్తుంది. తోటి వారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. తరచూ నిర్ణయాలు మార్చుకోకుండా ఏకాగ్రతతో పనిచేయడం ద్వారా మంచి జరుగుతుంది. ఆర్థిక పరిపుష్టి పెరుగుతుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తుని ఇవ్వటంతో పాటుగా భూగృహ లాభాలు కూడా పొందుతారు. వాహన లాభం సూచితం. అవసరాలకు తగ్గట్టుగా ప్రయత్నాన్ని కొనసాగించండి. విజ్ఞానపరమైన సాధన అవసరం. దానివల్ల పలు మార్గాల అభివృద్ధిని సాధిస్తారు. సందర్భోచితంగా పనిచేస్తే ఉద్యోగంలో ఇబ్బందులు తొలగుతాయి. కార్యసిద్ధి లభిస్తుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం పెరుగుతుంది. అధికారుల నుండి ఒత్తిడి రాకుండా ముందుగానే పనిచేయటం ద్వారా మంచి జరుగుతుంది.
ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృషభ రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
కుజగ్రహ దోషం కనపడుతోంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
ఈ రాశివారు ఏవి దానం చేస్తే మంచిది గురుగారు?
కందులు దానంగా ఇవ్వండి.
మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురుగారు?
మిథున రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మా. గ్రహ బలంలో ఎటువంటి మార్పు లేదు. 4 గ్రహాలు యోగిస్తున్నాయి. జన్మ చంద్రయోగం, లాభంలో రవిగురులు, దశమంలో రాహువు. మనోబలంతో పనిచేసి సంతృప్తికరమైనటువంటి ఫలితాలను సాధించండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ పనిచేస్తే అద్భుతాలు సృష్టించవచ్చు. నిండైన ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఉద్యోగంలో అధికార యోగం సూచితం. అదృష్ట యోగం కూడా ఉన్నది. ఆశించిన ఫలితాలు వెంట వెంటనే సిద్ధిస్తూ ఉంటాయి. తగినంత మానవ ప్రయత్నం చేస్తే సరిపోతుంది. నిర్ణయాలు తీసుకున్న తర్వాత చంచలత్వంతో ఎటువంటి మార్పు చేయొద్దు. ఏకాగ్రతతో పనిచేసి మంచి సత్ఫలితాల్ని పొందండి. మొహమాటం వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఏది లోతుగా ఆలోచించకండి. భయపడవద్దు. అందరినీ నమ్మవద్దు. పక్కనే ఉండి ఇబ్బంది కలిగించే వ్యక్తులు ఉంటారు. తప్పుడు నిర్ణయాలు సూచిస్తూ ఉంటారు. చాకచక్యంగా వ్యవహరిస్తూ మనకున్నటువంటి బుద్ధి బలంతో తెలివితేటలతో వ్యవహరిస్తే నష్టాల నుండి బయటపడవచ్చు. రుణ సమస్యలు ఎదురుకాకుండా ప్రధానంగా జాగ్రత్త వహించండి. ఎందుకంటే దశమంలో శుక్రుడు ఉన్నప్పుడు రుణ సమస్యలు పెరుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. ప్రారంభించిన పనుల్లో త్వరగా విజయం ఉంటుంది. ఆశించిన ఫలితాలు వెంటనే వస్తాయి. వారాంతంలో శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మిథున రాశివారు ఇష్టదైవాన్ని స్మరించడం చాలా ఉత్తమం.
వీరు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
దశమంలో శుక్రుడున్నాడు. లక్ష్మి దర్శనం చేయండి.
గురుగారు, ఈ రాశివారు ఏవి దానం చేస్తే శుభప్రదమంటారు?
శుక్రప్రీతిగా బొబ్బర్లు దానం చేయండి.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉండనుంది?
కర్కాటక రాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. గత వారం 2 గ్రహాలు సహకరించిన ఇప్పుడు 3 గ్రహాలకి గ్రహబలం పెరిగింది. అనుకూల గ్రహాలు ఎన్నున్నాయో చూసుకొని తద్వారా ఫలితాలు సాధించాలి. దశమంలో రవి, 9లో శుక్రుడు, తృతీయంలో కేతువు. రవి ఉద్యోగ బలానికి సంకేతం. ఉద్యోగంలో ఆశించిన ఫలితాలు సాధిస్తారు. స్థిరత్వం ఏర్పడుతుంది. గతంలో ఏర్పడిన ఆటంకాలు తొలగుతాయి. మీరు చేస్తున్న పనికి తగినంత గుర్తింపు లభిస్తుంది. తగిన విధంగా ప్రశంసలుంటాయి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. క్రమంగా అధికార యోగం సూచితం. పై అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. పనుల్లో ఒత్తిడి తగ్గుతుంది. సంతృప్తికరమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. ఆర్థిక స్థితిగతులు వృద్ధి చెందుతాయి. పెట్టుబడులు లాభాన్నిస్తాయి. స్థిర చరాస్తులు సానుకూల ఫలితాలను ఇస్తాయి. తగినంత కృషి చేయండి. కేవలం ఊహలకే పరిమితం కాకుండా కార్యాచరణను రూపొందించి మంచి భవిష్యత్తుని సాధించండి. దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాల్లో ఏకాగ్రతను పెంచండి. మంచి విజయం లభిస్తుంది. ఎదురు చూస్తున్న పనులు విజయవంతమవుతాయి. వారం మధ్యలో కొన్ని విజయాలుంటాయి. అలాగే వారం మధ్యలో మేలు కూడా జరుగుతుంది. ప్రతిష్టంభన తొలగుతుంది. వివాదాలకు దూరంగా ఉంటూ ఓర్పుతో సమాధానం ఇవ్వాలి. ఆర్థిక పరంగా ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ వ్యాపారాన్ని పూర్తి చేసుకోవాలి. అప్పుడే వ్యాపారంలో మీరు అనుకున్నది సాధించడానికి వీలు కలుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
కర్కాటక రాశి వారి ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
వీరు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ద్వాదశంలో చంద్రుడున్నాడు. చంద్రప్రీతిగా దుర్గాంబవారిని దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది గురుగారు?
చంద్ర భగవానుని యొక్క అనుగ్రహం కోసమే బియ్యం దానం చేయండి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండనుంది?
సింహరాశి వారికి 3 గ్రహాలు చక్కగా సహకరిస్తున్నాయమ్మ. గ్రహబలంలో ఎటువంటి మార్పు లేదు. గత వారం 3 గ్రహాలే, ఇప్పుడు 3 గ్రహాలే. ఏకాదశంలో చంద్రుడు, భాగ్యంలో గురువు, అష్టమంలో శుక్రుడు. ఎటు చూచినా విజయమే గోచరిస్తోంది. ఆర్థికపరమైన లాభాలు త్వరగా సిద్ధిస్తాయి. ఆశించిన ఫలితాలు త్వరగా లభిస్తాయి. ఏకాగ్రతతో పనిచేయండి. లక్ష్మీ కటాక్ష సిద్ధి కలుగుతుంది. ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. దానికి తగిన ప్రణాళికల్ని ఆలోచనాత్మకంగా సిద్ధం చేయండి. ఐశ్వర్యం అనుకూల ఫలితాలను ఇస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇతరులపై ఆధారపడకుండా పనిచేయండి. తోటి వారి నుండి వ్యతిరేకత రాకుండా చూసుకోవాలి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. ఏది అనుకుంటారో అది పూర్తయ్యే వరకు పనిని మధ్యలో ఆపవద్దు. తెలియకుండా అనేక విఘ్నాలు ఎదురవుతాయి. కుటుంబ సభ్యుల సహకారంతో వాటిని అధిగమించాలి. ఏకాగ్రతతో పనిచేయండి. నిదానంగా 1కి 2 సార్లు పునఃసమీక్షించండి. ఎవరినీ నమ్మవద్దు. ఒక విషయం చేతిదాకా వచ్చి ఆగుతుంది. నిరాశ చెందకుండా మరలా మరలా ప్రయత్నించండి. ధైర్యంగా ముందుకు సాగండి. ధర్మదేవతానుగ్రహంతో ఆపదలు తొలగుతాయి. ధర్మదేవత మిమ్మల్ని సదా రక్షిస్తుంది. అద్భుతమైన ప్రతిభతో పనిచేయండి, శుభం జరుగుతుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
సింహరాశి వారి ఇష్టదేవతను స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సింహరాశి వారు ఇష్టదేవత దర్శనం చేయాలి.
వీరు ఏ విధానం చేస్తే మంచిదంటారు గురుగారు?
9లో సూర్యుడున్నాడు, గోధుమలు దానం చేయండి.
గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఎలా ఉండనుంది?
కన్యారాశి వారికి 3 గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయమ్మ. దశమంలో చంద్రుడు, 6లో శని కుజులు. గ్రహ బలంలో ఎటువంటి మార్పు లేదు. 3 గ్రహాలు గత వారము సహకరించిన ఇప్పుడు సహకరిస్తున్నాయి. మనోబలంతో విజయాలు సాధించండి. ధైర్యమే శ్రీరామ రక్షణ విధంగా ఆత్మవిశ్వాసంతో పనులు మొదలుపెట్టి మీ బాధ్యతలను మీరు చక్కగా సకాలంలో నిర్వర్తించండి. ఎన్ని విఘ్నాలు ఎదురైనా సరే పనులు ఆపవద్దు. ఆశించిన ఫలితాలు వెంటనే వస్తాయి. దేనికి వెనకడుగు వేయవద్దు. పూర్వపుణ్యం సదా ముందుకు నడిపిస్తుంది. మొహమాటం వల్ల సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్తలు తీసుకోండి. తోటివారితో శాంతంగా వ్యవహరించండి. ఒత్తిడికి గురికాకండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ ముందుకు సాగండి. పట్టుదలతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. అపార్థం చేసుకోవద్దు. మీ ఓర్పు, మీ సహనం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తాయి. ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకోవాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో తెలియని ఆటంకాలుంటాయి. మీ ప్రవర్తన సరళిని బట్టి ఫలితాలుంటాయి. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. మీ మంచితనం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. కొన్ని విషయాల్లో పరీక్షాకాలంగా అనిపిస్తుంది. ఓర్పుతో శాంతంగా మౌనంగా ఉంటే సరిపోతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. తగినంత విశ్రాంతి అవసరం. కుటుంబ సభ్యుల సహకారం తీసుకోవాలి. మిత్రుల వల్ల కొన్ని పనులు పూర్తవుతాయి. వారం చివరి భాగంలో మేలు జరుగుతుంది. శుభవార్త వింటారు.
వీరు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారి ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
అష్టమ రవి సంచారం ఉన్నది. సూర్యుణ్ణి దర్శించాలి.
కన్యా రాశివారు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయాలి.
ఈ వారం తులారాశి వారికి ఎలా ఉండనుంది గురువుగారు?
తులారాశి వారికి గ్రహబలంలో ఎటువంటి మార్పు లేదు. 3 గ్రహాలు సహకరిస్తున్నాయి తల్లి. ప్రధానంగా 7వ రాశిలో గురువు, 6లో బుధ రాహువులు. వ్యాపారం బాగా కలిసి వస్తుంది. మీ ఆశయాలు నెరవేరుతాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మీకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాయి. అద్భుతమైన ధనయోగం సూచితం. ఎంత కృషి చేస్తే అంత ఫలితం అనుకూలంగా ఉంటుంది. మంచి ఆలోచన విధానంతో ముందుకు సాగండి. విజ్ఞానపరమైన అభివృద్ధిని కూడా సాధిస్తారు. కేవలం ఊహలకే పరిమితం కాకుండా కార్యాచరణ ద్వారా కష్టపడండి, లక్ష్యాలను పూర్తి చేయండి. అప్పుడే మీరు అనుకున్నది సాధిస్తారు. అదృష్టయోగం సూచితం. ఉద్యోగంలో గౌరవం పెరుగుతుంది. తోటివారి నుండి ప్రోత్సాహవంతమైనటువంటి సానుకూల వాతావరణం గోచరిస్తుంది. ఉద్యోగంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆర్థికంగా బలపడతారు. మొహమాటం వల్ల ఆర్థిక నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉన్నది. తెలియని ఖర్చులు ఎదురవుతాయి. సందర్భానుసారంగా వ్యవహరించండి.
ఆర్థికపరమైన జాగ్రత్తలు తీసుకోండి. పొదుపు సూత్రాన్ని పాటించండి. మీరు చేస్తున్న ప్రయత్నాల్లో వారం మధ్యలో విజయం ఉంటుంది. పని చేసేటప్పుడు 1కి 2 సార్లు లోతుగా ఆలోచించండి. మిత్రుల సలహాలు అవసరాన్ని బట్టి తీసుకోండి. శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
తులారాశి వారి ఇష్టదైవాన్ని స్మరించాలి.
వీరు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
ఆరో రాశిలో శుక్రుడున్నాడు. లక్ష్మీదేవిని దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది గురుగారు?
బొబ్బర్లు దానంగా ఇవ్వండి.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి గ్రహబలంలో ఎటువంటి మార్పు లేదు. చక్కగా 3 గ్రహాలు సహకరిస్తున్నాయి. ఆరో రాశిలో రవి, 5లో శుక్రుడు, 11లో కేతువు. బ్రహ్మాండమైన ఉద్యోగ ఫలితాలుంటాయి. అధికార యోగం సూచితం. కృషిని బట్టి ఫలితం ఉంటుంది. మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా పూర్తి చేయడం ద్వారా ప్రశంసలు అందుకుంటారు. ప్రతిభతో అందరినీ మెప్పిస్తారు. తగినంత ప్రోత్సాహం ఉంటుంది. శ్రమకు తగిన ప్రతిఫలం త్వరగా సిద్ధిస్తుంది. ఉత్సాహభరితమైన వాతావరణంలో ఎప్పుడు ఆలోచిస్తూ ఉండాలి. నిరుత్సాహపరిచే వారు ఉంటారు. చెడు ఆలోచనలు ఇబ్బంది కలిగిస్తాయి. మంచి విషయాలకే ఆలోచిస్తూ ధైర్యంగా ఉండండి. ఒంటరిగా ఉండొద్దు. ఆర్థిక ఫలితాలు సంతృప్తినిస్తాయి. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. చరస్థిరాస్తులు కలిసి వస్తాయి. సానుకూల వాతావరణం గోచరిస్తోంది. మంచి ఫలితాలు సాధించడానికి అనుకూలమైన కాలము. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. ఆధ్యాత్మికంగా కలిసి వస్తుంది. ఇష్టదేవతానుగ్రహ సిద్ధి కోసమై దైవ ధ్యానం అధికంగా చేయండి. వారం మధ్యలో కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా తెలివిగా వ్యవహరించి ధైర్యంగా వాటి నుండి బయటపడతారు. మొత్తం మీద మీకు శుభము జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృశ్చిక రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించాలి.
వృశ్చిక రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
అష్టమ చంద్రయోగం ఉంది. దుర్గాంవారిని దర్శించాలి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం గురుగారు?
తప్పనిసరిగా బియ్యం దానం చేసుకోవాలి.
ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉండనుందండి?
ధనుస్సు రాశి వారికి బ్రహ్మాండమైన యోగాలున్నాయి. గత వారం 6 గ్రహాలు సహకరిస్తే ఇప్పుడు 7 గ్రహాలు సహకరిస్తున్నాయి. ప్రధానంగా సప్తమంలో చంద్రుడు, తృతీయంలో కుజశనులు, చతుర్థంలో బుధ శుక్రులు, పంచమ బృహస్పతి, దశమ కేతువు. శ్రేష్టమైన కాలం కొనసాగుతోంది. బ్రహ్మాండమైన విజయాలుంటాయి. ఎటు చూచినా శుభమే గోచరిస్తోంది. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధిస్తూ ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా ఫలితాలు సాధించండి. అందుకు తగిన కార్యాచరణను రూపొందించండి. ఇటువంటి అదృష్టకాలం చాలా అరుదుగా వస్తుంది కాబట్టి కలలకంటూ కూర్చోకుండా మానవ ప్రయత్నాన్ని జోడించి మీ అవసరాలు ఏమున్నాయి, మీ ఆశయాలు ఏంటి, మీరు సాధించాల్సినటువంటి పనులు ఏమున్నాయి, వాటికి తగ్గట్టుగా మీ యొక్క ఆలోచనలు, కృషి కొనసాగాలి. మీరు చేసే కృషిని బట్టి రెట్టింపు ఫలితాలు సాధించడానికి సరైన సమయం.
సర్వ విధాలా శ్రేయస్సు లభిస్తుంది. విజ్ఞానపరమైన సాధనతో ప్రస్తుత కాలానికి తగ్గట్టుగా అభివృద్ధిని సాధించండి. ఆశించిన ఫలితాలు వెంటనే వస్తాయి. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. ఆర్థికంగా మేలు జరుగుతుంది. చైతన్యవంతంగా కార్యాచరణను రూపొందించండి. ఉత్తమ భవిష్యత్తు లభిస్తుంది. స్వల్ప ప్రయత్నంతోనే అద్భుతమైన ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యోగ్యతను పెంచుకుంటూ క్రమంగా ఉన్నత స్థితికి చేరడానికి ఈ కాలం ఎంతగానో సహకరిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుసు రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని ధ్యానించండి.
ధనుస్సు రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండనుంది?
మకర రాశి వారికి దివ్యంగా 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. గత వారం 4 గ్రహాలు సహకరించినాయి, ఇప్పుడు 3 గ్రహాలు యోగిస్తున్నాయి. ఆరవ రాశిలో చంద్రుడు, 3లో రాహు శుక్రుడు. ఈ రాహు శుక్ర గ్రహాల యొక్క బలము చాలా అనుకూలంగా ఉంది. మనోబలంతో లక్ష్యాలను పూర్తి చేయండి. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. ఒక క్రమ పద్ధతిలో పనిచేయడం ద్వారా విజయం సిద్ధిస్తుంది. సంకోచించకుండా నిర్ణయాలు తీసుకుంటూ వాటిని అమలు చేయాలి. ధైర్యంగా ఉత్సాహంగా ధర్మ మార్గంలో ముందుకు సాగండి. చిన్న చిన్న అవరోధాలను బుద్ధి బలంతో అధిగమిస్తారు. ఒత్తిడి లేకుండా సకాలంలో పనులు చేయండి. ఉద్యోగంలో కలిసొస్తుంది. ఉద్యోగంలో కొత్త ప్రయోగాలు ఏవీ చేయవద్దు. ఉన్నదాన్ని జాగ్రత్తగా రక్షించుకుంటూ లక్ష్యాలను సాధించాలి. ఆర్థిక పరంగా మేలు చేకూరుతుంది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సాహసోపేతమైన నిర్ణయాలతో ఆర్థికంగా సరైన విజయాన్ని సాధిస్తారు. మంచి జరుగుతుంది. బాధ్యతాయుతమైనటువంటి మీ ప్రవర్తన విశేషమైనటువంటి విజయాన్ని ఇస్తుంది. ప్రతిదీ లోతుగా ఆలోచించండి. అవసరాలకు తగ్గట్టుగా బాధ్యతలను సకాలంలో పూర్తి చేయండి. ఏలినాటి శని దోషం కొనసాగుతోంది కాబట్టి చెడు ఊహించవద్దు. గృహ నిర్మాణాది విషయాల్లో లాభాలుంటాయి. చురుకైన బుద్ధి బలాన్ని ప్రయోగించండి. తద్వారా వ్యాపారంలో నష్టాలు తొలగుతాయి. వ్యాపారంలో ఎదురయ్యే సమస్యలని బుద్ధి బలంతో అధిగమించాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
మకర రాశి వారు ఇష్టదేవతా స్మరణ చేయండి. శుభవార్త వింటారు.
మకర రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
4లో సూర్యుడున్నాడు. సూర్యుణ్ణి దర్శించడం మంచిది.
మకర రాశివారు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
గోధుమలు దానం చేయండి.
గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉండనుంది?
కుంభరాశి వారికి 3 గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయమ్మ. గత వారం 2 గ్రహాలు యోగించిన ఇప్పుడు 3 గ్రహాలు. తృతీయంలో రవి, ద్వితీయంలో బుధ శుక్రులు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బ్రహ్మాండమైన శుభ ఫలితాలు సాధించడానికి ఈ కాలం ఎంతగానో అనుకూలమైనది. మీ అవసరాలకు తగ్గట్టుగా కార్యాచరణను రూపొందించి కృషి చేయండి. బ్రహ్మాండమైన శుభాలుంటాయి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది.
అనుకున్నది సాధిస్తారు. అభివృద్ధి ఉంటుంది. పెద్దల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. తగినంత ప్రోత్సాహాన్ని పొందుతారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ కృషిని నలుగురు ప్రశంసిస్తారు. అలాగే వ్యాపారంలో కూడా మంచి జరుగుతుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. కృషికి తగిన ప్రతిఫలం వ్యాపారంలో ఉంటుంది. ఆశించిన ధనలాభాలుంటాయి. బుద్ధి బలంతో విఘ్నాలను అధిగమించి మంచి ధనాన్ని పొందండి. వచ్చిన ధనాన్ని పొదుపు చేయడం ద్వారా భవిష్యత్తు బాగుంటుంది. వాహన యోగం కలిసి వస్తుంది. ఆలోచన సరళి శాంతియుతమైనటువంటి జీవనాన్ని ప్రసాదిస్తుంది. కుటుంబ సభ్యుల సూచనలు చాలా వరకు శక్తినిస్తాయి.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
కుంభరాశి వారి ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఇష్టదేవతను దర్శించాలి.
వీరు ఏ విధానం చేస్తే మంచిదంటారు?
జన్మకుజయోగం ఉంది. కందులు దానం చేస్తే శాంతి లభిస్తుంది.
మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండనుంది గురుగారు?
మీనరాశి వారికి 2 గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయమ్మా. గత వారం 3 గ్రహాలు యోగించినాయి. ఇప్పుడు 2 గ్రహాలు సహకరిస్తున్నాయి. ద్వితీయంలో గురువు, జన్మశుక్రుడు. అదృష్ట ఫలాలు అందుతాయి. ఇష్టకార్యాలు త్వరగా పూర్తవుతాయి. స్పష్టమైన ఆలోచన సరళ ఏర్పడుతుంది. గౌరవప్రదంగా ముందుకు సాగండి. ఉద్యోగంలో ఆశించిన ఫలితాలుంటాయి. అధికార లాభం సూచితం. మీ మాటను నలుగురు గౌరవిస్తారు. తోటివారి నుండి తగినంత సహాయ సహకారాలు అందుతాయి. మిత్రభావంతో సంభాషించండి. వివాదాలు తొలగుతాయి. అవగాహన సామర్థ్యం పెరుగుతుంది. ఆశించిన ధనలాభం కలుగుతుంది. పెట్టుబడులు విశేషమైన లాభాన్ని ఇస్తాయి. క్రమంగా ఆర్థిక పరిపుష్టి లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. ఏదీ లోతుగా ఆలోచించవద్దు. చెడు ఊహల వల్ల నిరుత్సాహం చెందకుండా సత్ఫలితాలు సాధించడానికి ఉత్సాహంగా ఉండాలి. మంచి జరుగుతుందనే ఆలోచన అవసరం. సదా మంచినే గుర్తు చేసుకోవాలి. ఒంటరిగా ఏ పని చేయొద్దు. వ్యాపారంలో తడబాటు లేకుండా పనిచేయాలి. అనుభవజ్ఞుల సలహాలు పనిచేస్తాయి. పని చేయబోయే ముందు ఇంట్లో వారితో సంప్రదించి చేయటం వల్ల సమస్యలు తొలగుతాయి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. శుభవార్త వింటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశి వారి ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
సూర్యుణ్ణి దర్శించండి.
గురుగారు, వీరు ఏ విధానం చేస్తే మంచిది?
గోధుమలు దానంగా ఇవ్వండి.
గురుగారు, ఈ వారం ద్వాదశ రాశుల ఫలితాలు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.